ఆగయ్యా ఆగు, ఎక్కడికి అడుగుతావు తిన్నగా?
ఇంట్లోకి చాలా అర్జెంట్ పని ఉంది.
ఎవరిది?
నీతోటి కాదు, మీ అయ్యగారితో అసలు కాదు, మీ అమ్మాయి గారితో.
చాలే ఆగా.
ఆగంటే ఆగిపోతున్నా, ఇలా పోతుంది.
ఏమిటి న్యూసెన్స్?
అబ్బే ఏం లేదండి, మీ ఇంట్లో నౌకర్లు మిమ్మల్ని మనుషులు చూడరా?
నువ్వు అసలు మనిషిలా లేవు.
ఎలా కనపడుతుందండి?
అదిగో అలా ఉన్నావు.
మంకీ మంకీ అండి, రామదూత శ్రీరామచంద్రుడు మీకు లెటర్ ఇమ్మన్నాడు.
వాట్?
అదే సీతాదేవి గారికి.
సీత లేదు గీత లేదు, వెళ్ళావు.
అమ్మమ్మ ఏమండి అలా అనకండి, మీరు తీసుకోవాలి, ఉత్తరం బాగా చదవాలి, చదవాలి, మంచి రిప్లై రాయాలి, అంతే. సమాధానం సమాధానం.
ఏమిటి?
అదే ఉత్తరం రిప్లై సమాధానం. అసలే ఆయన జ్వరంతో ఉన్నారు. ఈ ముక్కలు చూశారంటే థర్మామీటరే చాలదు, ఇంకా జ్వరం ఎక్కువైపోయి ఆ మంచాన్ని అంటిపెట్టుకుని ఉండిపోతారు. ఏమండి వస్తారా? కందిసి నీ చిన్ని లవ్ లెటరు రామచంద్ర చించి ముక్కలు చేసి చేతికిచ్చెను నాకు రామచంద్ర. హే రామచంద్ర ప్రభు, సీతమ్మ గారు ఇచ్చిన తిరుగుటపై. గురు మర్చిపో గురు, శోభను మర్చిపో.
ఎలా మర్చిపోతాను రా?
అదేంటి గురు, ముక్కలు ముక్కలు చేసి చేతికిచ్చిన తర్వాత కూడా మర్చిపోలేంటావు?
బుజ్జ, దీని అర్థం నీకు తెలియదురా. ఈ ముక్కల్ని పారేస్తానా, ప్రేమతో దాచుకుంటానా చూద్దామని ఇలా చేసింది. ఇది ఒక రకమైన ప్రేమ పరీక్ష.
ఏమ్మా ఇక్కడున్నావు? రామ్మా లోపలి పోదాం. బాబు, శోభ వచ్చిందిరా. పాపం ఎప్పుడొచ్చిందో ఏమో, బయటే నిల్చుండిపోయింది.
రండి రండి, కూర్చోండి.
ఏమండి, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఏమిటో
ఏముందండి, జ్వరం బయటికి కనపట్టలేదు, లోపల ఒకటే వేడి, బయట ఒకటే చలి.
అమ్మాయి, అసలు ఏం జరిగిందో తెలుసా? ఎవరో స్నేహితులట, మాది పెద్ద ఎస్టేటు, చూదు గాని రమ్మని తీసుకెళ్లి కొండలు గుహలు అన్నీ తిప్పి కడకి ఏం చేశారో తెలుసా?
ఎందుకులే పిన్ని, చెప్పుకుంటే సిగ్గుచేటు.
అర్ధరాత్రి వేళ బాబు ఆ చలిలో గదగద వణుకుతూ ఇల్లు చేరాడు. ఆ స్నేహితులు ఎవరో తెలిస్తే ఆ చెంప ఈ చెంప వాయించదా.
పిన్ని పిన్ని ఒక్క మాట, స్నేహితుడైతే లెంపలు వాయిస్తావు, స్నేహితురాలైతే
శేఖరకు ఆడపిల్లల స్నేహితులు ఎవరున్నారా?
నువ్వు భలేంటి దానివే అమ్మా మాతానా.
అమ్మా, వాడి మాటలకేం కానీ నువ్వు వెళ్ళి ఆమె గారికి కాస్త కాఫీ తీసుకురా.
అబ్బే అక్కర్లేదండి.
మీరు తాగే వచ్చి ఉంటారు నాకు తెలుసు. పిన్ని నిమ్మంగా తాగడానికి తీసుకురా.
వద్దండి.
అమ్మా నువ్వు తీసుకురా అమ్మా.
ఉండమ్మా, తీసుకొస్తాను.
ఒరే, నేను చెప్పిన పని ఏం చేశావురా?
ఏంటమ్మా అది?
అదే.
ఏదది అంటే అంటే ఏంటి?
ఏమండి, అవిలా ఇవ్వండి.
ఇవ్వరు.
ఏం చేసుకుంటారు?
దాచుకుంటారు.
ఎందుకు?
నన్ను మీరెంతో అభిమానించారుగా, దానికి గుర్తుగా.
క్షమించండి, ఏదో ఆవేశంలో అలా చేశాను.
కాగితం గనక సరిపోయింది. ఇదే నా హృదయం అయితే?
నేనంత హృదయం లేని దాన్ని కాను.
కనుకనేనా అంత అడవిలో ఒంటరిగా వదిలి వచ్చేశారు?
వదిలింది అన్నయ్యను.
వదలలేనిది
తమ్ముణ్ణి. అన్నయ్య ఉత్తరం తమ్ముడి దగ్గర ఉండకూడదు. ఇలా ఇవ్వండి.
ఇదో అమ్మా కాఫీ తీసుకో. శేఖర్, నీకు తీసుకురానా?
వద్దండి, ఇది చాలు, మేమిద్దరం తీసుకుంటాం.
అలాగే.
పంచుకుందామా?
ఇచ్చి పుచ్చుకుందాం.
ఏమిటి?
ఏం లేదు.
ఏమీ లేకపోతే నీ చూపులే అలా ఉండవు. చెప్పు.
శేఖర్, ఇన్ని రోజులు నాతో అన్ని అబద్ధాలే చెప్పావు, ఎప్పుడైనా ఒక నిజం చెప్తావా?
నమ్మకం ఉంటే అడుగు.
ఏం లేదు, నిజంగా నీలో సగం ఇస్తావా నాకు?
<laughs> ఇంతకాలం నేను చెప్పిన అబద్ధాలన్నీ ఒక్క నిజం చెప్పడానికి.
ఏమిటో ఆ నిజం?
నాలో సగం నీవు, నీలో సగం నేను కాబట్టి. శోభ, మా అమ్మ నా గురించి ఎన్నెన్నో కలలు కంటుంది.
ఏమని?
నేను ఒక పెద్ద సైంటిస్టు కావాలని, దేశానికి ఎంతో సేవ చేయాలని,
తర్వాత
తర్వాత పెళ్లి చేసుకోవాలని, మనవణ్ణో మనవరాల్లో కానీ ఆమె చేతికి ఇవ్వాలని.
అబ్బో, చాలా ఉందే.
<laughs> అదే ఏది ముందా ఏది తర్వాత అని ఆలోచిస్తున్నాను. అబ్బే అది కాదు, మనవణ్ణో మనవరాల్లో కనడం కాస్త టైం పట్టే వ్యవహారం కాబట్టి ముందు పెళ్లి చేసుకోవాలని. <laughs>
ఇంకా ఆలస్యం దేనికి, చేసుకోండి.
అదే ఆ అమ్మాయి నాన్నగారికి నచ్చ చెప్పాలి. ఎలాగాని?
ఏ, వాళ్ళ నాన్న ఒప్పుకోడని భయమా?
నాకేం భయం, ఒప్పుకోకపోతే ఆయనే భయపడాలి.
ఎందుకు?
ఎందుకా? ఆ అమ్మాయి నా కోసం ఏమైనా చేస్తుంది కనుక.
అబ్బా, అంత ప్రేమన్నమాట.
నా కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తుంది.
అయితే ఇంకే, ధైర్యంగా వాళ్ళ నాన్నతో చెప్పేయండి.
చెప్పేనా? లే.
ఇప్పుడే చెప్పేస్తారా?
కాదు, రేపు.
రేపంటే ఎప్పుడు?
రేపు ఉదయం.
ఉదయం అంటే?
ఉదయం అంటే అయినా మధ్య నీకెందుకు తొందర?
ఎందుకంటే ఆ అమ్మాయి నాన్నే మా నాన్న కాబట్టి.
అమ్మాయి రమా,
ఏనన్నా?
చూడమ్మా, ఆ పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పాడు, ఆ టింగు బంగారం గారి అబ్బాయి చాలా మంచి సంబంధం, బహుత్ బడా జాగా హై, వెరీ బిగ్ కుటుంబం.
పోనన్నా.
లేదమ్మా, నీకు పెళ్లి చేయడం కంటే నాకు కావాల్సిందే ఉంది తల్లి, వెళ్ళొస్తాను. అన్నట్టు ఆ కొండముచ్చుగాడు వాడేనమ్మా, ఆ రంగమ్మ కొడుకు బుజ్జాయి గాడు.
కొండముచ్చా
వాడు గాని మన ఇంటి స్థాయిలో వస్తే కంకర రాయి పెట్టి ముఖం బద్దలు కొడతా అని చెప్పు, తెలిసిందా?
తెలిసిందిలే.
శుభం. అమ్మాయి కలిపేసుకోమ్మా.
ఎవరు?
నేను మీ హృదయేశ్వరుణ్ణి.
మా నాన్న ఇప్పుడే నీ గురించి చెప్పాడు.
చెప్పాడా? పాపం మీ నాన్న ఎంత మంచివాడు. ఏమని చెప్పాడు? నన్ను బాగా చూసుకోమన్నాడు.
కాదు, ఈ కొండముచ్చు వస్తాడు, కంకర్రాయి తీసుకుని బాగా మొహం బద్దలు కొట్టమన్నాడు.
కొట్టమన్నా కానీ భయమా? పాడైపోయి మొహం ఎట్టైనా పాడైపోయింది. ఇదిగో నిన్ను పబ్లిక్ గా ప్రేమ చేస్తాను. దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చి దగ్గర. ఎవడో బిచ్చగాళ్ళ ఉన్నాడు. నాన్న చేతులు ఖాళీగా లేవు, ఆ పక్కని చూసుకో.
రమా,
ఎవడే పేరు పెట్టి పిలుస్తాడు? నాన్న ఎవడికి గొప్ప? మీ నాన్న.
ఎవరితో నేను మాట్లాడుతున్నావు? ఏడో పుట్టా రాసుకో. రే రే చిక్కు తండ్రి,
ఏమిటి మరీ చిక్కిపోతున్నారు మీరు?
నోర్మై గుంటనాక.
అబ్బో ఎంత రొంపో. ఇదిగో అమృతం చేత పట్టుకోండి. రమా నువ్వు వెళ్ళి ఆట పట్టు పెట్టు, నేను వెళ్ళి రంగు పట్టుకొస్తాను. మా సార్ మీరు కూర్చోండి చెప్తాను, మీరు కూర్చోండి. రమా అక్కడ పెట్టు. ఇదిగో మా సార్ 5 గంటల వరకు పీల్చారంటే 5 రోజుల వరకు మీకు మళ్ళీ రొంపే రాదు. పీల్చండి చెప్తాను, పీల్చండి.
అరే ఉల్లుకా బచ్చా, ఏంటి నాయన ఆ ముఖాన బొట్టు?
బొట్ట బొట్టు కాదండి ఇది, చిన్నప్పుడు కందిరే పుట్టింది, అప్పటి నుంచి అలా ఉండిపోయింది.
ఓహో, కంతిరి పుట్టిందా? దానికి మందు నేనేస్తాను. ముఖం కాదురా, నీ ఒళ్ళే కాల్చేస్తాను. ఇక మీద నీ ఛాయలకు వచ్చావో నిన్ను గంగలో కలుపుతాను. గెడ అటు కాదు, అటు కాదు, అటు.